ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం గూగుల్ మ్యాప్ సెట్ చేసుకుంటాం, లేదా ఏదైనా క్యాబ్ కానీ ఆటో కానీ బుక్ చేసుకొని కూర్చున్నప్పుడు ఆన్ the వేలో డెస్టినేషన్కి వెళ్ళే లోపు గూగుల్ మ్యాప్ ఒక ten to twenty to thirty phrases ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటుంది, డైరెక్షన్స్ ఇస్తూ ఉంటుంది. వాటి నుండి కూడా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. ఎట్లా అనేది ఈరోజు క్లాస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome back to English Ramesh, fall in love with English. మన డైలీ వాట్సాప్ ఇంగ్లీష్ కోర్స్ ఉంది కదా, just for five hundred. Of course that can be called as life time English also. రోజు వాట్సాప్లో కొన్ని కొత్త పదాలు రోజు ప్రాక్టీస్ చేస్తూ, రోజు కన్వర్జేషన్స్ మాట్లాడుకుంటూ కొత్తగా ఇంట్రెస్టింగ్గా ఫ్యాసినేటింగ్గా ఇంగ్లీష్ నేర్చుకోవడం కోసం coming to our WhatsApp world, and that's gonna be really amazing man. Okay, let me get started with the class. ఇక్కడ head north on the road number ten, north వైపు రోడ్ నెంబర్ టెన్ టెన్లో వెళ్ళండి. Okay, turn left on the on to the street, ఆ స్ట్రీట్లో turn left on to the street. Okay, ఆ స్ట్రీట్లోకి లెఫ్ట్ తీసుకోండి. Continue straight for two kilometers, స్ట్రైట్గా టూ కిలోమీటర్స్ వెళ్ళండి. ఇవన్నీ కూడా verb verb number one, turn left అంటాం, టర్న్ రైట్ అంటాం. ఓకే, టర్న్ అరౌండ్ అంటే తిరగడం అని చెప్తాం, టేక్ you turn అంటాం, మేక్ ఏ you turn అంటాం. You turn తీసుకోండి, make a U turn. Okay, ఇక్కడ continue straight for two kilometers అంటే స్ట్రైట్గా టూ కిలోమీటర్స్ దాకా వెళ్ళండి కంటిన్యూస్గా. Turn left on the street, స్ట్రీట్లోకి ఏంటి లెఫ్ట్ తీసుకోండి. ఇక్కడ follow the signs, sign boards ఉంటాయి మనకి on the road, right? Mumbai hundred kilometers అని, హైదరాబాద్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అని సైన్ బోర్డ్స్ చూపిస్తూ ఉంటాయి. Follow the signs. Okay, and stay in the right lane, right side లేన్లో వెళ్తూ ఉండండి, వెళ్ళండి, ఉండండి. Okay, stay in the right lane. Turn right at the traffic light, traffic light దగ్గర టర్న్ రైట్, రైట్ తీసుకోండి. ఇక్కడ లెఫ్ట్ తీసుకోండి అంటే టర్న్ లెఫ్ట్ అన్నాం, రైట్ తీసుకోండి అంటే టర్న్ రైట్, టర్న్ రైట్ అంటే రైట్కి తిరగండి, టర్న్ లెఫ్ట్ అంటే లెఫ్ట్కి తిరగండి, టేక్ రైట్ అంటే రైట్ తీసుకోండి, టేక్ లెఫ్ట్ అంటే లెఫ్ట్ తీసుకోండి, అట్లా. Okay, proceed on the service road, service road మీద ప్రొసీడ్ అవ్వండి అంటే వెళ్తూ ఉండండి. And pass through the toll gate, toll gate నుండి వెళ్ళండి. పాస్ త్రూ అంటే దాని నుంచి వెళ్ళడం, టోల్ గేట్ నుంచి. ఓకే, ఈ విధంగా సింపుల్గా మనకి ఫ్రేజెస్ చెప్తా ఉంటుంది, right? Your destination is in five minutes. Me destination అంటే మీరు చేరుకోవాల్సిన లొకేషన్ ఉంది కదా, అది ఫైవ్ మినిట్స్లో వస్తుంది, వస్తున్నది అని చెప్తుంది. ఓకే, ఫైవ్ మినిట్స్లో రీచ్ అవుతాము అని దాని అర్థం. Your destination is in five minutes. And your destination is in two hundred meters, two hundred మీటర్స్లో me destination ఉంది. And your destination is on right, right side me destination ఉంది.
Share your location. ఇవన్నీ కూడా మనం ఎప్పుడు యూజ్ చేస్తామంటే when you don't know the address and you want to meet your friend and you are not getting any idea about it. అప్పుడు ఏం చెప్తాం? ఏ అదంతా నాకు వద్దు, share me share the location అంటాం. లేకుంటే share me the location on WhatsApp, వాట్సాప్లో లొకేషన్ షేర్ చేయి. Share me the live location on WhatsApp, వాట్సాప్లో లైవ్ లొకేషన్ షేర్ చేయి. షేర్ చేసినావా, నువ్వు లొకేషన్ షేర్ చేసినావా అని అడిగినప్పుడు did you share the location, did you share the location. లేదు మీ ఫ్రెండ్కే చెప్తున్నారు లొకేషన్ షేర్ చేయి అంటే షేర్ the location అంటాం. నాకు లొకేషన్ షేర్ చేయంటే share me the location. Okay, well guys, and ఇక్కడ ఇంకా చెప్తుంది there is heavy traffic on the road అని చెప్తా. మనకి most of the times it says right, there is heavy traffic on the national highway, okay, try to take another route, వేరే రూట్ తీసుకోండి అని చెప్తుంది when the traffic is heavy. And did you get the O T P when you book an auto or bike or a car, you know, మన డ్రైవర్ వస్తాడు కదా, అతను అతను వచ్చి పిక్ చేసుకునేటప్పుడు ఏమంటాడు? Did you get the O T P, O T P వచ్చిందా? Did you get the O T P, one time password, please tell me the O T P, O T P చెప్పండి అంటాడు. మనం చెప్పగానే ride starts. And did you book your ride, మీరు రైడ్ బుక్ చేసుకున్నారా? Did you book your ride, రైడ్ని book చేసుకున్నారా? Did you confirm your ride, రైడ్ని confirm చేసిర్రా? Did you confirm your ride అంటే మీ రైడ్ని కన్ఫర్మ్ చేసిర్రా? And I cancel my ride because it was too late. Okay, I cancel I cancel my ride, నేను నా రైడ్ క్యాన్సిల్ చేసుకున్నాను because it was too late, చాలా లేట్ అయింది కాబట్టి. And book an auto from the bus stop. When you get down at the bus stop, bus స్టాప్లో దిగంగానే book an auto, that's it. That's how you can reach to the destination easily. Okay, ఇట్లా చెప్తాం అనమాట. బుక్ అన్ ఆటో లేకపోతే book a bike, book an Ola, book a car from the bus stop where you get down. ఎక్కడైతే దిగుతావో ఆ బస్ స్టాప్ నుండి బుక్ చేసుకోవాలి. Did you book bike, bike book చేసుకున్నావా? Okay, will you book a bike, bike book చేసుకుంటావా? ఇట్లా మన డైలీ లైఫ్లో నుంచి english నేర్చుకుంటేనే మనకి ఈజీగా మాట్లాడడానికి స్కోప్ ఉంటుంది కాబట్టి that's what I believe in. That's why I chose the examples from real time, you know, real world, real world examples తీసుకుంటాను. This is how I teach, and of course that's it for today. Don't forget to join our WhatsApp world and you are going to have some fascinating things over there. Bye for now.